హాయ్ అండి, నమస్తే. ఈరోజు లెగ్ పీస్ కూర వండుతున్నామండి. పిల్లలకు లేట్ అవుతుందని ఫ్రై చేసి పెట్టినాను. ఉప్పు పసుపు వేసి లెగ్ పీసులు ఇదంతా మిక్సీ కొట్టాలా. పొట్టిమిరపకాయలు, మిరియాలు, చెక్క, లవంగాలు, కొంచెం కొబ్బరి, అల్లము, తెల్లగడ్డ, ఈ కొత్తిమీర, పుదీనా ఇదంతా కలిపి మిక్సీ కొడతామండి. నూనె వేసుకున్నాము కూరకి.
ఏ కదా అడుగుతాను అప్పుడు.
మసాలా వేసుకున్నాము. అంత కొట్టకొచ్చింది మా కోడలు. మసాలా ఇట్లా అంతా మెత్తగా ఆడించిన మసాలా బాగా నూనెలో వేయించుకోవాలండి లెగ్ పీసులు ఫ్రైకి కూరకు. వేసుకోవాలి కొన్ని. ఇంకో గ్లాస్ నీళ్ళు తేపమ్మా. లేదు సమీరా, చూద్దామండి ఒకసారి లెగ్ పీసులు కూర. చూడు, నీళ్లు పోసి ఉడకబెట్టినాము. ఐదు నిమిషాలు అయిందండి. ఇంకా ఐదు నిమిషాలు ఉడకల్లా. ఇవి లెగ్ పీసులు కదా, బాగా మసాలా పట్టి ఎంత ఇమరాలు కదా, ఉడకల్లా కదా. ఇంకా ఐదు నిమిషాలు ఉడకబెట్టుకున్నాం. మూత మూసి పెడతా. చూద్దామండి ఒకసారి లెగ్ పీసులు కర్రీ. బాగా మెత్తగా ఉడికింది. పది నిమిషాల పైన ఉడకబెట్టిండాము. ఒకసారి టేస్ట్ చేసి చూస్తాను. అబ్బా, సూపర్గా ఉంది. వైట్ రైస్ లైక్ బాగుంటుంది. అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసుకున్నాము. చేయండి, ఇలా చేసి చూడండి, బాగా ఉంది చూడండి. ఆఫ్ చేస్తున్నాను. ఇంకా కొంచెం గ్రేవీని చూడండి ఎలా ఉడికిపోయిందో, మెత్తగా ఉడికిపోయింది. వద్దు, మళ్ళీ పెడతా, కాలుతుంది నాన్న. ఎలా ఉందో, బాగా అయింది,
అట్లే కొనుక్కొని.
Bye bye. Bye bye. Bye bye.
భలే టేస్ట్ ఉంది,
Bye bye.
భలే బాగుందిరా.
Bye.
అమ్మ, కాలుతుంది.